ఏమండో ఈ బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఏం జరిగిందంటే, కావ్య గారిని మామయ్య తిట్టి వెళ్ళిపోతారు. అలాగే అనామిక సెవెంత్ మధ్య కావ్యకి గొడవ అవుతుంది. ఆ గొడవలో ఇద్దరి మధ్య ద్వేషం వచ్చి అనామికనికి లాగి పెట్టి కొడుతుంది. అప్పుడు సమంత్ అడ్డుపడి నా భార్యని కొడతావని సీరియస్ అయిపోయి వెళ్ళిపోతారు. అలాగే రాజు వచ్చి వాళ్ళ ఇంట్లో ఇంత పని చేస్తుందని అనుకోలేదు, తన మీద ఉన్న కోపాన్ని సమస్య మీద చూపించింది అంటుందండి. అలాగే ఇందిరాదేవి గారు అపర్ణ కావ్య అలాంటి పని చేసిందంటే ఒప్పుకోను అని అంటది. రుద్రాణి ఇదే చనువనుకొని రాజు దగ్గర మరీ కావ్యాన్ని చెడామెడా తిడుతుందండి. ఇంకా లేనిపోని ఎక్కిస్తుంది. అయితే రాజ్ కంగారుగా వెళ్ళి కావ్య బట్టలు ఫోటోలు కాల్ చేస్తానని చెప్తాడు. అంతలో వర్షం పడుతుందండి. అపర్ణాదేవి అంటది, కావ్య ఏ తప్పు చేయలేదు కనుకే వర్షం పడి ఇలా ఆగిపోయింది నమ్మంటే అక్కడి నుండి మందలించి తీసుకెళ్తారు రాజుని. తర్వాత కట్ చేస్తే కావ్య బోరున ఏడుస్తుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావని కనకం అడిగితే కావ్య చెప్పిన మాట అంతా అనామిక చేసిన ప్లాన్లు మోసం తెలుస్తుంది. కట్ చేస్తే రుద్రాణి అనామికతో మాట్లాడుతుందండి. అయితే స్వప్న క్యారెక్టర్ చేంజ్ అయింది, వేరే హమీద్ బదులు వేరే అమ్మాయి వచ్చారు. అయితే ఆ మాటలు విన్న స్వప్న రుద్రాన్ని దుప్పటి కప్పి మరీ చితక బాదుతుందండి. అయితే నన్ను ఎవరు కొట్టారని ఏడుస్తూ మీ అబ్బాయి గదిలో ఉన్నారు, నీకెవరు కొడతారండి అని అందండి. అలాగే సమంతకి అనామిక గొడవ వస్తుందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి.